హాయ్ ఫ్రెండ్స్, ఇవి చీపుర్లు అనమాట. చీపు తుడుచుకునేవి, వాకలు అది తుడుచుకునేవి అనమాట. మేము చీపుర్లు కోయడానికి వచ్చాము. కొడవలు ఒకటి తెచ్చుకున్నాను నేను. ఇవి చీపురు తుడుచుకునే మొక్కలు అనమాట. ఇవి చూపించు దగ్గర. ఇవి చీపురు తుడుచుకునేవి అనమాట. ఇవి వీధి అది తుడుచుకుంటారు కదా మార్నింగ్, వాటికైతే మేము ఈ మొక్కల్ని ఉపయోగిస్తాము. ఇవి చూడండి ఎంత పొడవు ఉన్నాయో, పొడవుగా మనం కట్ చేసుకోవాలి. ఇది మనం కోసుకుందాం. ఇదనమాట. ఇవి బాగా ముదిరినవి అయితే బాగుంటాయి. ఇవి కొద్దిగా లేతగా ఉన్నాయి కదా, ఇవి పండిపోవాలి మొత్తం ఆకులన్నీనా. సరేనా? చూపిస్తాను రండి. ఇంకా చాలా చీపుర్లు, ఇదంతా చీపురే అనమాట. ఇవద్దా? ఇది పెద్ద అస్సలు మొయ్యలేం.
అది ఆరిపోతాయిరా.
ఎంత ఆరినా కానీ ఇంత ఎక్కువ కట్టకూడదు నాకు అది తెలుసు.
ఆరిపోతాయి.
అమ్మ. వద్దు, పెద్దగా పట్టుకున్న చోట ఉండాలి కానీ అంత ఇదిగా కట్టకూడదు, సరిపోద్ది.
నాకేంక తీస్తావు చిన్ని? మంచిదాను, పిచ్చిదాను కదా. నాకు తెలుసు కానీ.
నాకు మంచిదాను పిచ్చిదాను అంత అది.
ఈ చీర బాగా కట్టడానికి. నాకేంక తీస్తావు?
నువ్వు యూట్యూబ్లో కనబడతావు, ఫేమస్ అవుతావు.
ఇప్పుడు లేవు అయితే. అవి ఉన్నట్టు ఇప్పుడు.
నువ్వు మంచిదాన్ని కాదు, పిచ్చిదాన్ని. రోడ్డు వెంబడి పోదాం, ఇలా దిగలేం.
వెళ్ళి అలా దిగాలి ఇక్కడ మనకి.
గుచ్చుకుంటాయి.
బాబోయ్, వదిలేస్తావు కష్టపడి కూడా ఒకటి తెలియదు కానీ.
అవి మొట్టుగా ఉన్నాయట మామ.
ఉన్నాయి.
ఉన్నాడు.